ఎట్నైనా ఈ శకుంతలకు చెప్పాలి, చెప్పంది బాగా నన్ను ఎట్లా అంటారు వాళ్ళు. ఏమంటారు? ఉన్నదో లేదో. అయ్యో అయ్యో, బేడి వేసిపోయింది కదా, ఏడికి పోయిందో, అలా చింతలకెళ్ళి గట్ట పోయిందో ఏమో. అటన్న పోయి వస్తా. చింతల కాడికి అయితే వచ్చిన. అటు కనపడేది శకుంతలేనా? ఓ శకుంతలే కదా. ఆగాగు ఓ శకుంతల, ఆగాగు.
ఏంది సులోచన, ఎటు పోతానవు? దా, దా.
మీ ఇంటికి పోతే నువ్వు లేవు, ఈడున్నావుగా.
ఏందో నాతోటి ఏం పని సులోచన? రా, రా, ఇట్రా. నాకేలా వచ్చినావు, ఆడ కూర్చుందాంపా. ఏందో చెప్పుదురా. అంత రంది మీద ఉన్నావు, ఈ తింటా మీద కూర్చుందాం రా. చెప్పుదు ఏదో. కూసో. సులోచన, ఏమో ఏడ్తానావు? ఏం బాధ చెప్పు.
ఏం చెప్పా శకుంతల, బేబీ నన్ను.
అయిన దానికి నిన్ను నా ఎమ్మటి తీసుకుపోతా, సప్పుడు చేయకు, నేను మాట్లాడతా, సరేనా? ఇక బా, లే, ఏడవకు, ఏడవకు ఇక. ఇక బా. నడవవు, వెనక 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 తిరుగుతాను, నడు.
వస్తాను పా, రాకుంటే ఏడికి పోతా?
ఏమనుకుంటాను కానీ, ఆయన బూరు బిక్కి షారు కాస్తా. మధ్యలో కనుక నువ్వేమన్నా కిక్కు కక్క అనేది ఉంటే నీ చికెన్ కాయలు కూడా ఊడతాయి మళ్ళీ అనుకుంటాను కానీ. నడు, దా నడు. మళ్ళీ ఏమో ఎలాగొత్తాను?
ఏయ్, నువ్వు ఆడ కూర్చోపో, కిక్కు అనుకుంటా. సర్లే, ఈడుంటలే.
ఏయ్, నువ్వు ఆడ కూర్చోపో, కిక్కు అనుకుంటా. సర్లే, ఈడుంటలే.
ఏయ్, నువ్వు ఆడ కూర్చోపో, కిక్కు అనుకుంటా.
సర్లే, ఈడుంటలే.
ఓ బేబక్క, గిట్లేనా అనేది? ఏం ఉన్నదా?
ఇద్దరు కలిసి వచ్చిండ్రు. ఉన్నావా అంటానవేంది? ఉన్నా కదా, ఏంది?
మంచి మాట కుండుడేంది, వెనకాల ఎత్తేసుడేంది?
ఏ నోరు మూయ్. అన్ని లంగా లఫంగి మాటలు మాట్లాడతాను నువ్వు. ఏం మాట్లాడతానో నాకైతే అర్థం కాలే.
అర్థం కాలేదా? పోయమ్మని. ఇక చూసినావా?
బర్రె గొడ్డుకు గనక గడ్డేసి గోల నిండా కుడిది పెట్టి తోలుకపోయినట్టు.
అట్లనే మేకపోతును అలంకరించి బలికి తీసుకుపోయినట్టు. రెండు మూడు రొట్టెలు అయితే గింత కూరేసి పెట్టి తినబెట్టి తోలినవు. అయిటంక ఆమెను ఉసుకొలిపినవు. పాపం సులోచన బిడ్డ ఏడ్చి ఏడ్చి కంట నీళ్ళే లేవు, ఎరికేనా? ఇప్పుడు ఈ ముచ్చట నలుగురికి చెప్పేటట్టు లేదా? ఇటు చూస్తే తినబెట్టే, ఆడ చూస్తే లొల్లి పెట్టిచ్చే. ఎన్నని ఏం లాభం? నడువిగా. బాలింత చేసినట్టు చేత్తది. ఎక్కడ ఏం తిందాం, ఎవరింటికి పోదాం, తిందామని.
అసలు ఏం జరిగిందో తర్వాయి భాగంలో చూద్దాం.
మొదటిసారి కనుక మా వీడియోను చూస్తున్నట్టయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బేబీ, ఏమంటావు?
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేసి ఉంటే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండోయ్, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి. గంట గట్టిగా కొట్టండి.